హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, extra relations, lovers, secret crush ఉన్నా కూడా మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. సో మీరు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మీ పర్సన్ మీరు బ్లాకులు చేసుకున్నా, సరిగా మాట్లాడకపోయినా, నో కాంటాక్ట్ అయినా, సపరేషన్ అయినా, సో ఎవరైనా చూడొచ్చు. సో మీ ఎనర్జీస్ కూడా చెక్ చెక్ చేస్తాను. ఫస్ట్ అయితే మీ పర్సన్ ఎనర్జీ చెక్ చేద్దాము. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకోండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క person current feelings and next action. So మీకు చాలామంది నో కాంటాక్ట్లో ఉన్నారు, సెపరేషన్లో ఉన్నారు, మాట్లాడుకోవట్లేదు. కొంతమంది మాట్లాడుకుంటున్నా చాలా తక్కువ మాట్లాడుకుంటున్నారు. అంటే మీకు ఆటోమేటిక్గా మాట్లాడుకోనంత గ్యాప్ రావాలి, మాట్లాడుకున్నంత గ్యాప్ వచ్చేసింది, మాట్లాడుకోవట్లేదు. కొంతమంది మాట్లాడుకుంటున్నా సరిగా మాట్లాడుకోవట్లేదు. కానీ ఎందుకు అంటే మీ స మీ రిలేషన్లో సంథింగ్ ఏదో జరిగింది గొడవల వల్ల. అందుకే మీకు ఏంటంటే మీ రిలేషన్లో ఇప్పుడు టవర్ మూమెంట్ అంటే సఖ్యత అనేది సరిగా లేదు, గొడవలుగా ఉన్నాయి. అండ్ అంటే ఒకరి మధ్య ఒకరికి ఏంటంటే కొంచెం గ్యాప్ అనేది ఉంది. అది చాలామందికి నెలల నుంచి కావచ్చు, వారాల నుంచి కావచ్చు, రోజుల నుంచి కావచ్చు. సో ఇది కొంతమంది మాట్లాడుకుంటున్నా సరిగా మాట్లాడుకోవట్లేదు, కొంతమందికి అసలు మాట్లాడుకోవడానికి కూడా నో కాంటాక్ట్ బ్లాకుల్లో ఉన్నారు. ఎందుకంటే మీ మధ్య అనేది ఆ విధంగా గ్యాప్ అనేది వచ్చింది. సో కానీ మీ పర్సన్ మాత్రం మీ పర్సన్ కూడా ఎలాంటి యాక్షన్ లేకుండా సైలెంట్గా ఉన్నారు, యాక్షన్ తీసుకోవట్లేదు, మీతో సరిగా మాట్లాడట్లేదు, అంటే యాక్షన్ లేదు. అంటే మిమ్మల్ని బ్లాక్ చేయొచ్చు, మిమ్మల్ని దూరం పెట్టుండొచ్చు, లేదా మాట్లాడుతున్నా సరిగా మాట్లాడకపోవచ్చు, యాక్షన్ స్లోగా తీసుకుంటున్నారు. కానీ మీ విషయంలో పాజిటివ్ థింకింగ్లో ఉన్నారు, పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. సడన్గా మీకు మీ పర్సన్కి మధ్య సంథింగ్ ఏదో జరిగింది గొడవల వల్ల. అండ్ మీ ఇద్దరికి మధ్య మీ ఇద్దరికి చాలా అంటే ఇంతకు ముందు చాలా బాగా మాట్లాడుకున్నట్టుగా కనిపిస్తుంది. అంటే పాస్ట్లో మీ ఇద్దరికి మధ్య రొమాంటిక్గా ఎమోషనల్ బాండింగ్, రొమాంటిక్ బాండింగ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది. అంటే ఒకరికొకరు అండర్స్టాండ్ చేసుకోవడం కానీ, మాట్లాడుకోవటం కానీ, కలవటం కానీ, ఫిజికల్గా కానీ, ఎమోషనల్గా కానీ బాండింగ్ అనేది బాగుంది. కానీ సడన్గా మీ మధ్య గ్యాప్ అనేది జరిగిపోయింది. అండ్ మీ పర్సన్ మీకు మీ వైపు రావాలని, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, మీతో కలవాలి. ఎందుకు అంటే మీరు వాళ్ళకి బాగా నచ్చిన వ్యక్తి, ఎమోషనల్గా కానీ ఎమోషనల్గా కానీ ఫిజికల్గా కానీ ఈ ఈ పర్సన్ ఈ పర్సన్ మీకు బాగా అట్రాక్ట్ అయ్యారు. మీ విషయంలో వాళ్ళు పాజిటివ్ చూసింది ఎమోషనల్గా ఫిజికల్గా మీకు కనెక్ట్ అయ్యారు. అంటే కొంతమందికి ఫిజికల్ కనెక్షన్ కూడా ఉంది ఆల్రెడీ. ఫిజికల్ కనెక్షన్ ఆల్రెడీ ఉంటే ఇంకా స్ట్రాంగ్గా ఉంది. ఒకవేళ కనెక్షన్లో లేకపోయినా అట్లీస్ట్ ఫీలింగ్స్ అయినా స్ట్రాంగ్గా ఉన్నాయి మీ పర్సన్కి మీ మీద. సో ఈ పర్సన్ మీ వైపు ఒక అడుగు అంటే మీ మీ వైపు రావాలి, మళ్ళీ మీతో కలిసి రిలేషన్ని కంటిన్యూ చెయ్యాలి అన్న ఆలోచన అయితే ఈ పర్సన్కి ఉంది. సో ఈ గ్యాప్ వల్ల ఆలోచిస్తున్నారు. మీ మీద చాలా అట్రాక్షన్ ఉంది, చాలా ప్యాషన్ ఉంది. మీరు మీరంటే ఇంత ఇష్టం ఉన్నా ప్యాషన్ ఉన్నా కానీ పైకి మాత్రం ఈ పర్సన్ ఏమీ లేనట్టుగా, ఒకవేళ ఉన్నా కానీ అంత లేనట్టుగా ఉంటారు. ఎందుకంటే బేసిక్గా ఈ పర్సన్కి వాళ్ళ ఫీలింగ్స్ని వాళ్ళ మనోభావాల్ని వ్యక్త చేయడం అంటే అంటే మీకు చూపించడం అంటే అంతగా ఇష్టపడరు. ఎందుకు అంటే వాళ్ళు తెలియకూడదు అనుకుంటారు, సీక్రెట్గా ఉంచాలనుకుంటారు, అంతే వాళ్ళ ఫీలింగే అది. కొంచెం ఈగో యాటిట్యూడ్ ఉంటుంది వాళ్ళు, ఎందుకంటే అంతగా చూపించరు అనమాట. వాళ్ళకి లోపల ఫీలింగ్స్ ఉంటాయి కానీ ఆ ఫీలింగ్స్ ఉన్నా అవి మనసులోనే పెట్టుకుంటారు. వాళ్ళకి ఏవో రీజన్స్ ఉంటాయి చూపించకపోవడానికి, అంటే అంత ఎక్స్ప్రెసివ్ కాదు, ఎందుకు చెప్పాలని అనుకుంటారో ఏమో. కానీ మీ మీద చాలా ఫీలింగ్స్ ఉంటాయి. మీ మీద నైంటీ పర్సెంట్ ఫీలింగ్స్ ఉంటే వాళ్ళు జస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ చెప్తారు. అంటే ఏంటంటే మిగతాది దాచి పెడతారనమాట. మీ మీద చాలా ఫీలింగ్స్ ఉంటాయి, ఇష్టం ఉంటుంది, కానీ అంతా కూడా చెప్పకుండా పైకైతే చాలా స్ట్రాంగ్గా ఉంటారు, ఏమీ లేనట్టుగా అంతగా లేనట్టుగా ఉంటారనమాట. ఎందుకంటే వాళ్ళ నేచరే అంత. కానీ వాళ్ళకి చ వాళ్ళకి చెప్పాలనిపించినప్పుడు మాత్రం చాలా స్వీట్ స్వీట్గా మాట్లాడతారు, చాలా క్యూట్ క్యూట్గా మాట్లాడతారు. వాళ్ళకి మాట్లాడాలనిపించినప్పుడు మాత్రం బాగా మాట్లాడతారు, మాట్లాడకూడదు అనుకున్నప్పుడు ఆ విధంగా బిహేవ్ చేస్తారు. ఇప్పుడైతే ఈ పర్సన్కి మళ్ళీ మీతో కంటిన్యూ అవ్వాలనిపిస్తుంది. మీకు మెసేజ్ కానీ కాల్ కానీ చెయ్యాలని అయితే వాళ్ళకి మనసులో ఉంది. అండ్ మీతో లవబుల్గా ఉండాలి అని అయితే అనిపిస్తుంది. కానీ వాళ్ళు ఎందుకు రావట్లేదు అంటే వాళ్ళు ఒక టైం కోసం చూస్తున్నారు. మీతో న్యూ బిగినింగ్ చేయాలని ఆల్రెడీ ఈ పర్సన్ అనుకుంటున్నారు. మళ్ళీ మీ దగ్గరికి రావాలని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఎందుకంటే వాళ్ళకి మీరు బాగా నచ్చిన వ్యక్తి అంటే హండ్రెడ్ పర్సెంట్. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది ఎంతమందికి రెజనేట్ అవుతుందో తెలీదు, ఎవరి ఎనర్జీసీయో కూడా తెలీదు కాబట్టి సో ఈ వీడియోలో మీ పర్సన్కి మీరంటే చాలా చాలా ఇష్టం. అండ్ వాళ్ళు నెక్స్ట్ స్టెప్ మీతో రీయూనియన్ లేకపోతే రీయూనియన్ చేస్తారు. మీతో ఇప్పుడు సరిగ్గా లేకపోతే ఫ్యూచర్లో మీతో బాగుంటారు. సో ఎందుకంటే వీళ్ళకి మీరంటే చాలా ఇష్టం, కానీ చెప్పట్లేదు. కానీ వీళ్ళ మనసులో మీకు మంచి ప్లేస్ ఉంది, మీతో కలిసి రిలేషన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. అండ్ ఇక్కడ మ్యారీడ్ వాళ్ళైతే మీకు మీ పర్సన్కి మధ్య వేరే మూడో వ్యక్తుల హెల్ప్ తీసుకుంటున్నారు. మీరు కలవటానికి వేరే వాళ్ళ హెల్ప్ తీసుకొని మాట్లాడించుకుంటున్నారు. అండ్ మీరు ఎక్స్ట్రా ఏ రిలేషన్ అయినా సరే మీ ఫ్రెండ్స్ మీకు మీ పర్సన్కి తెలిసిన మధ్యలో ఎవరైనా ఉంటే వాళ్ళ చేత మాట్లాడించుకోవటాలు జరుగుతున్నాయి అనమాట. అంటే మూడో వ్యక్తుల హెల్ప్ అనేది మీకు మీ పర్సన్కి మధ్య కాంటాక్ట్ అవ్వే గ్యాప్ ఏదైనా ఉంటే వేరే వ్యక్తుల హెల్ప్ తీసుకొని మీ పర్సన్తో మాట్లాడడానికి ట్రై చేస్తున్నారు, మీరు కానీ మీ పర్సన్ కానీ. ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, రిలేటివ్స్ అయి ఉండొచ్చు, ఒకే దగ్గర ఉండే వాళ్ళు అయి ఉండొచ్చు, ఒకే ఫ్యామిలీ కూడా అయి ఉండొచ్చు.
సో ఈ మీ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనేది మీ పర్సన్కి డెఫినెట్లీ ఉంది. మీ పర్సన్కి ప్రేమ ఉంటుందండి, కానీ చూపించరు. వాళ్ళకి చాలా చాలా కేరింగ్ లవ్ వాళ్ళది. మిమ్మల్ని చూసుకోవాలి, మిమ్మల్ని వదిలేయకూడదు అనుకుంటారు. అలాగే మీ మీద ప్రేమ ఉంది, కానీ అది చూపించకుండా అలా మనసులో పెట్టుకుంటారు. సో ఈ పర్సన్కి మనసులో దాచేసుకోవడం అంటే అంటే ఈ ప్రేమ ఉన్నా కానీ ఏంటంటే వీళ్ళు వీళ్ళల్లో ఉన్న మైనస్ ఏంటంటే ప్రేమ ఉన్నా కానీ ఎంత ఉంటే అంత చూపించలేకపోవడం. అంటే మీతో ఉంటారు కానీ వాళ్ళకి ఎంత లవ్ ఉందో అంత చూపించలేరు అనమాట. ఆ విధంగా బిహేవ్ చేస్తూ ఉంటారు వీళ్ళు. కానీ వీళ్ళకి మీరంటే చాలా ఇష్టం. మీ విషయంలో పాజిటివ్గానే ఉన్నారు. మీతో న్యూ బిగినింగ్ చేయాలనిపిస్తుంది. మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలని ఉంది. నిజంగా ఎనర్జీస్ చాలా చాలా బాగున్నాయి. ఎందుకంటే ఇప్పుడు మీరు దూరంగా ఉన్న వాళ్ళు చాలా చాలా మళ్ళీ ప్రేమతో మళ్ళీ బాగా మం ప్రేమతో మళ్ళీ దగ్గర అవుతారు. చాలా చాలా ప్రేమతో దగ్గర అవుతారు అనమాట. సో ఎందుకంటే మీకు ఎంజాయ్మెంట్ ఉంది. మీరు ఫ్యూచర్లో మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇచ్చే అవకాశాలు కూడా ఉంటాయి కమిట్మెంట్ కోసం చూస్తుంటే. అండ్ ఇప్పటికి ఇన్నాళ్ళకి కమిట్మెంట్ ఇస్తారు అనేది వచ్చింది. ఎందుకంటే కొంతమందికి, అంటే అందరికీ కాకపోయినా అట్లీస్ట్ కొంతమందికైనా ఛాన్సెస్ ఉండొచ్చేమో, అందుకే ఇలా వచ్చి ఉంటుంది. మ్యారేజ్ కమిట్మెంట్ వాళ్ళకి మ్యారేజ్ కమిట్మెంట్ ఇచ్చే ఛాన్సెస్ రాబోతున్నాయి. అండ్ మ్యారీడ్ వాళ్ళైతే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ కలిసే ఛాన్సెస్ ఉన్నాయి. ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళైతే మళ్ళీ రీయూనియన్, మీ పర్సన్తో మీరు బాగా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. డెఫినెట్లీ రొమాన్స్ ఉంది, హ్యాపీనెస్ ఉంది, త్వరలో రాబోతుంది. ప్రస్తుతానికి మీ పర్సన్ కంట్రోల్ చేసుకుంటున్నారు ఫీలింగ్స్ని. ఫర్దర్గా వాళ్ళు టైం కోసం చూస్తున్నారు. వాళ్ళకి రావాలి పలానా పలానా రోజు అంటే ఏదన్నా ఒక రోజు రావాలి అని ఫిక్స్ అవుతారు. ఆ డేట్న డెఫినెట్లీ వాళ్ళు వస్తారు. సో ఇది చాలా మందికి జూలై ఎండింగ్ సారీ ఆగస్ట్ ఎండింగ్లో జరిగే ఛాన్సెస్ ఉంటాయి. రావాలి అనుకుంటున్నారు వాళ్ళు. డెఫినెట్లీ యాక్షన్ కూడా ఉంది, ఫైర్ ఎనర్జీ యాక్షన్ ఉంది. సో ఈ పర్సన్ డెఫినెట్లీ యాక్షన్ అనేది తీసుకుంటారు. ఇక్కడ రాసుల పరంగా చూసుకున్న మ్యాక్సిమం అన్ని రాసుల వాళ్ళు వచ్చేసారు. సో అన్ని రాసుల వాళ్ళు ఉన్నారు ఇక్కడ. రాసుల పరంగా చూసుకున్న పన్నెండు రాసులు ఉంటారు. ఇంకా ఈ August ending, September ending, October ending. So ఈ త్రీ మంత్స్లో చాలా మందికి రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మ్యాక్సిమం ఈ ఆగస్ట్ ఎండింగ్ లోపు చాలా మందికి అవ్వాలని కోరుకుంటున్నాను. సో మీరు కూడా మేనిఫెస్ట్ చేసుకోండి చాలా స్ట్రాంగ్గా. పర్సన్ని చేజ్ చేయొద్దు, ఎంతలో మాట్లాడాలో అంతలోనే మాట్లాడండి. అంటే ప్రేమగా మాట్లాడండి, వాళ్ళకి క్లారిటీగా మాట్లాడండి, ప్రేమగా మాట్లాడాలి, క్లారిటీగా మాట్లాడాలి. ఇంకా మా వాళ్ళు మీ లైఫ్లోకి అట్రాక్ట్ అవుతున్నట్టుగా మీరు మేనిఫెస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ మీరు సెల్ఫ్ లవ్ చేసుకోవాలి. చేస్ చేయడం, బెతుములాడడం అలా అస్సలు చేయొద్దు. అలా చేస్తే మీ ఎనర్జీ డౌన్ అవుతుంది. ఇది ఊరికినే చెప్పరు సెల్ఫ్ లవ్ అనేది. సెల్ఫ్ లవ్ మీరు చేసుకుంటే ఏంజల్స్ని మీ పర్సన్ని మీ చేతికి అప్పగిస్తారనమాట. So self love more important. ఏ విధంగా చూసుకున్నా మీరు సెల్ఫ్ లవ్లోనే ఉండాలి. నేను నా పర్సన్ అంటే పడకపోతే నా పర్సన్ రారేమో అన్న భయాన్ని తీసి పక్కన పడేయండి. ఎందుకంటే మీరు మిమ్మల్ని ప్రేమించుకున్నప్పుడే మీరు మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు మీకు అట్రాక్ట్ అవుతారనేది హండ్రెడ్ పర్సెంట్ నిజం. కానీ చాలామంది నేను ఎంట పడపోతే, నేను పట్టించుకోకపోతే నా పర్సన్ నన్ను వదిలేస్తారేమో అనుకుంటారు. బట్ వాళ్ళు అలా మీ నుంచి దూరంగా ఓకే, వాళ్ళు మీ దగ్గరకు వచ్చి మాట్లాడుతుంటే ఓకే, కానీ మిమ్మల్ని వదిలేసి పరిగెత్తుతుంటే వదిలేయండి. ఎందుకంటే మీరు మీరు ఎంత దూరం పరిగెత్తితే వాళ్ళు అంత దూరం పరిగెత్తుతారు. సో మీరు ఆగినప్పుడు ఏంది పరిగెత్తట్లేదని వాళ్ళు వెనక్కి తిరిగి చూస్తారు. వాళ్ళకి ఇంకా మీరు అట్రాక్టింగ్గా కనిపించి మీ దగ్గరకు వస్తారు. లాజిక్ అర్థమైంది కదా? సో ఇది సంగతి. మీరు పరిగెత్తేసరికి ఇంకా పరిగెత్తుతూ ఉంటారు వాళ్ళు. అలా కాకుండా మీరు స్ట్రాంగ్గా సెల్ఫ్ లవ్ చేసుకుంటే డెఫినెట్లీ వాళ్ళు మీకు అట్రాక్ట్ అవుతారు. మీరు మీ పర్సన్కి ఇంతలా అట్రాక్ట్ అవుతున్నారంటేనే వాళ్ళు సెల్ఫ్ లవ్లో ఉన్నారు. అందుకే వాళ్ళని వాళ్ళు వాళ్ళని వాళ్ళు ప్రేమించుకుంటున్నారు. అందుకే వాళ్ళు వాళ్ళని వాళ్ళకి అందరూ అట్రా మీరు అట్రాక్ట్ అవుతున్నారు వాళ్ళకి. మీరు అలా ఉన్నప్పుడు మీ పర్సన్ మీకు ఆటోమేటిక్గా అట్రాక్ట్ అవుతారు. సెల్ఫ్ లవ్ చేసుకోండి. మీ డ్రెస్సింగ్ స్టైల్ కానీ, మీరు ఏ స్టైల్ కానీ, మీరు అందంగా ఉండాలి, నేను బాగుండాలి, నేను టైంకి తినాలి, నేను టైంకి నిద్రపోవాలి, ఈ విధంగా సెల్ఫ్ లవ్ చేసుకోండి. సెల్ఫ్ లవ్ చేసుకుంటే మీ పర్సనే మీకు అట్రాక్ట్ అయ్యి వస్తారనేది హండ్రెడ్ పర్సెంట్ నిజం. సో ఇప్పుడు మీ పర్సన్ డెఫినెట్లీ చాలా చాలా స్ట్రాంగ్ పాజిటివ్గా ఉన్నారు. సో మీ లైఫ్లోకి త్వరలోనే వస్తారు. ఈ మంత్ ఎండింగ్లో కానీ, లేట్ అయితే కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ డెఫినెట్లీ వస్తారు. ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి. అండ్ సారీ, మీ ఎనర్జీస్ కూడా చెక్ చేయాలి కదా. సో మీ ఎనర్జీస్ చూద్దాము. మీ పర్సన్ ఎనర్జీస్ మాత్రం చాలా చాలా బాగున్నాయి. బట్ ఈ విషయం మీకు తెలియదు కాబట్టి మీరు ఏ విధంగా ఆలోచిస్తున్నారో చూద్దాము. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. మీ పర్సన్ ఫీలింగ్స్ చెప్తే బాగుండు, వాళ్ళ మనసులో ఏదైతే ప్రేమ ఉందో వాళ్ళు ప్రేమగా నాతో మాట్లాడితే బాగుండు అనుకుంటున్నారు. ఇక్కడ చూడండి, రెండు రివర్స్ రావడానికి కారణం ఏంటంటే మీ ఇద్దరు మధ్య ఈగోలు తగ్గించుకోవాలి, ఆ యాటిట్యూడ్ తగ్గించుకోవాలి, పంతం తగ్గించుకోవాలి, కూల్ అవ్వాలి, కోపంగా మాట్లాడుకోకూడదు, కలుసుకోవాలి కావాలి అన్నప్పుడు ఇద్దరు కంట్రోల్గా ఉండాలండి. సో మీరు ఇద్దరు కూడా ఏంటి అంటే నేను త నేను అలా మాట్లాడుకుని ఉంటే బాగుండు, తను అలా మాట్లాడుకుని ఉంటే బాగుండు, అలా జరగకుండా ఉంటే బాగుండు అని అనుకుని ఉండొచ్చు. ఫ్యూచర్లో అలా జరగకుండా చూసుకోండి. సో ఈగో ఇద్దరికి వద్దు. ఈగో ఉన్నా కానీ తగ్గించుకొని మాట్లాడండి. మీ పర్సన్కి అయితే ఈగో ఉన్నట్టుగా కనిపిస్తుంది. మీరు కూడా ఏంటంటే కోప్పడకుండా కూల్గా మాట్లాడడానికి ట్రై చేయండి మీ పర్సన్ వచ్చినప్పుడు. సో ఇక్కడ మీ పర్సన్ మరీ మిమ్మల్ని చాలా గ్రాంటెడ్గా తీసుకుంటున్నారని మీరు చాలా బాధపడుతున్నారు. సో గ్రాంటెడ్గా వాళ్ళు తీసుకున్నారు, అది మీకు నచ్చట్లేదు. వాళ్ళు గ్రాంటెడ్గా తీసుకోవటం ఆలోచిస్తున్నారు. ఇక్కడ కోర్టు కేసులు, పోలీస్ కేసులు, మనీ పరంగా డైవర్స్ కేసులు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా అయ్యుండొచ్చు. ఎంగేజ్మెంట్, పెళ్లి చూపులైన వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. మనీ పరంగా మీకు మీ పర్సన్కి మధ్య కొన్ని మనీకి సంబంధించినవి కూడా ఉండి ఉండాలి.
మీ పర్సన్ని వదిలి వెళ్ళడం మీకు ఇష్టం లేదు. మీకు మీ పర్సన్కి మధ్య కొన్ని గొడవలు జరిగి ఉండాలి. అది ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్, ఎక్కువ మంది ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండి ఉండొచ్చు. అది కొంతమందికి అయితే ఎక్కువ మంది ఇన్వాల్వ్మెంట్, కొంతమందికి అయితే మీకు మీ పర్సన్కి మధ్య ఉంది, కొంతమందికి అయితే థర్డ్ పార్టీ కానీ ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ కానీ ఉండి ఉండొచ్చు. ఇక్కడ మీ పాసెసివ్, మీ పర్సన్ అంటే మీకు చాలా పాసెసివ్ ఉంది. ఈ రిలేషన్ని మీరు వదలాలనుకోవట్లేదు. అండ్ ఈ పర్సన్కి మీరు మనీ పరంగా కూడా హెల్ప్ చేసి ఉండొచ్చు. కొంతమంది హెల్ప్ చేసి కూడా ఉన్నారు. కొంతమంది మీ పర్సన్ మీకు ఇచ్చి ఉండొచ్చు, లేదా కొంతమంది మీరు ఇచ్చి ఉండొచ్చు. అదర్వైజ్ హెల్పింగ్ లేకపోతే స్టేబుల్గా ఒకరి ఒకరిని ఒకరితో ఒకరు లైఫ్ లాంగ్ ఉండాలి అనుకొని ఈ రిలేషన్ని స్టార్ట్ చేశారు. యాక్చువల్గా మీరు ఈ రిలేషన్లోకి స్టార్ట్ చేసినప్పుడు ఒకరిని ఒకరు హ్యాపీగా లైఫ్ లాంగ్ ఉండాలనుకుని ఈ రిలేషన్లోకి దిగారు. ఇంకా ఈ రిలేషన్ని వదలడం మీకు ఇష్టం లేదు, ఈ రిలేషన్లో ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు, ఈ పర్సన్తో కలిసి ఉండాలనుకొని ఈ రిలేషన్కి వచ్చారు. ఎలా చూసుకున్నా సరే ఈ రిలేషన్ని వదులుతున్నందుకు మీరు, అంటే ఈ రిలేషన్కి దూరంగా ఉంటే మీరు చాలా బాధపడతారు. మీ పర్సన్కి మీరు దూరంగా ఉన్నప్పుడు మీరు తట్టుకోలేరు, వదలలేరు కూడా. ఈ పర్సన్ మీ దగ్గరికి రావడం, ఈ పర్సన్తో మీరు హ్యాపీగా ఉండడమే మీ కోరిక. సో దానికోసం మీరు కోపాన్ని తగ్గించుకోవాలనుకుంటున్నారు. అంటే మీ పర్సన్ కూడా ప్రశాంతంగా మీతో ఉంటే బాగుండు అనుకుంటున్నారు. సో అదర్వైజ్ మీ పర్సన్ కూల్గానే వస్తారండి. ఒకవేళ వాళ్ళు ప్రాక్టికల్గా వచ్చినా కూడా మీరు కూల్ చేయడానికి మీరు కూల్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీరు వాళ్ళకి ఈగో తగ్గాలని మీరు కోరుకుంటున్నారు. ఒకవేళ వాళ్ళకి తగ్గకపోతే మీరే తగ్గించండి, అంటే మీరే వాళ్ళతో కూల్గా మాట్లాడడానికి ట్రై చేయండి, ఓకేనా? సో ఛాన్సెస్లు ఉన్నాయి రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్. అండ్ ఇప్పుడు ఇప్పుడు సిచ్యువేషన్ బాగోలేక సరిగా మాట్లాడకపోతే ఫర్దర్ డేస్లో మీరు చాలా బాగా మాట్లాడుకుంటారు. అండ్ రొమాన్స్ ఉంటుంది, మీరు హ్యాపీగా ఉండబోతున్నారు మీ పర్సన్తో. సో క్లైమ్ చేసుకోండి. కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. మీకు ఎక్కువగా ఏంజెస్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. Triple two, triple five, triple seven, triple six ఇలా ఏంజెస్ నెంబర్స్ ఏవి కనిపించినా కూడా గుడ్ సైన్. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉంటాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో, అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.